హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పార్ట్ 2 అండి. ఇంకా మిగతా మొక్కలు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. మంచి గులాబీ మొక్కతో మీకు welcome అండి. ఇది హైదర్ సాహెబ్ మ్యాంగో వెరైటీ అండి. ఇలాంటివి కూడా 2 తెప్పించాను. ఇదేమో రెడ్ లెమన్, ఇది కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి అనేసి తెప్పించానండి. ఇది కాక్టైల్ లెమన్ అంట, దీని గురించి నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్పారు ఇది బాగుంటుంది మేడం తీసుకోండి అని, అందుకే తీసుకున్నాను. ఇదేమో మనీలా టామరిండ్, అంటే సీమ చింత. ఇది పక్షులకి చాలా ఇష్టమంట, వాటి కోసమే తెప్పించాను. ఇదేమో రెడ్ సీతాఫల్, ఇది కూడా నా రేర్ కలెక్షన్లో ఒకటండి. ఇదేమో బంగినపల్లి మ్యాంగో, ఇవి కూడా 2 తెప్పించాను. ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి, ఇది 3 years plant. చూసారా కాండం ఎంతలా ఉందో. ఇంకా ఇది రామాఫల్, రామాఫల్ సీతాఫల్లో 2 వెరైటీలు, లక్ష్మణఫల్, హనుమాన్ ఫలం తెప్పించానండి. ఇది పాల సపోటా, సపోటాల్లో కూడా 2 వెరైటీస్ తెప్పించాను. ఇది వాటర్ యాపిల్ అండి. నిన్న వీడియోలో రెడ్ వాటర్ యాపిల్ చూపించాను కదా, ఇది నార్మల్ వాటర్ యాపిల్. ఇదేమో పిఎన్ఆర్ సీతాఫలం, పిఎన్ఆర్ రకం సీతాఫలం. ఇంకా ఇది భగవా దానిమ్మ అండి, ఇది కూడా ఒకటి తెప్పించాను. ఇదేమో స్ట్రాబెర్రీ జామ, జామలో 5 రకాలు తెప్పించాను, అందులో ఇదొకటి. మహాగని మొక్కలు ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తాయి అని చెప్పి అన్నారండి, అందుకే అవి కూడా 2 తెప్పించాను. ఇదేమో సూర్యనామ్ చెర్రీ, ఇంట్లో బార్బిడోస్ చెర్రీ ఉందండి, ఫామ్లోకి సూర్యనామ్ చెర్రీ తెప్పించాను. ఇదేమో లక్ష్మణ ఫలం, ఇది 1 year plant అండి, ఇది కూడా ఒకటి తెప్పించాను. ఇదేమో ప్యూర్ సీడ్లెస్ జామ అండి, జామలో 5 రకాలు అన్నాను కదా, అందులో ఇదొకటి, ఇది కూడా 1 year plant. ఇంకా ఇదేమో తైవాన్ పింక్ జామ్ అండి, ఇది కూడా 1 year plant. ఇది కూడా ఒక కలెక్షన్లో ఒకటి నాది. ఇది బిర్యానీ లీఫ్ అండి, ఇది అందరికీ తెలుసు. ఇంకా ఈ మొక్క, ఇది ఒక జామ వెరైటీ అండి, జపనీస్ రోజ్ జామ అంటారు. ఇవి 2 తెప్పించాను, 3 years plants. దీనికి ఫ్రూటింగ్ ఫాస్ట్గా వస్తుంది. మిగతా 2 మటుకు చిన్నవి తెప్పించానండి. అన్నీ ఒకసారి ఒకే సైజ్ తెప్పిస్తే అన్నీ ఒకటేసారి ఫ్రూటింగ్ వస్తుందని ఒక్కొక్కటి ఒక్కో స్టేజ్లో తెప్పించానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది థాయ్ క్వీన్ సపోటా అండి. సపోటాలో 2 వెరైటీస్ తెప్పించాను. ఒకటి పాల సపోటా, ఇది థాయ్ క్వీన్ సపోటా. ఇది 1 ఇయర్ ప్లాంట్ అనుకుంటా అండి, కరెక్ట్గా తెలియదు ఇది. ఇంకా ఇది హనుమాన్ ఫలం. ఇది హనుమాన్ ఫలం అండి. చెప్పాను కదా ఈ ఫలాలు 5 రకాలు తెప్పించానని, అందులో ఒకటి హనుమాన్ ఫలం. ఇది మహాగని మొక్కలో ఇది సెకండ్ ప్లాంట్ అండి. 2 తెప్పించానని చెప్పా కదా, ఇది సెకండ్ ప్లాంట్. ఇది మ్యాంగో వెరైటీ అండి, ఇది కూడా ఒకటి. ఇది చెరుకు రసం మ్యాంగో అండి. మ్యాంగో వెరైటీలో ఇదొకటి తెప్పించాను. ఇంకా గోల్డెన్ మ్యాంగో కూడా ఉందండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. కాటన్ నేరేడు, గోల్డెన్ మ్యాంగో ఈ రెండు మిస్ అయినాయి అండి. అవి కూడా ఉన్నాయి మన తోటలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నాగ్పూర్ కమలా అండి. కమలాలో ఒక వెరైటీ నాగ్పూర్ కమలా ఇది. ఇది ఈ చెట్టుకి కొంచెం ఎండు తెగులు వచ్చినట్టుందండి, పైనుంచి ఎండుకుంటూ వస్తుంది. అదే మా నాన్నగారికి చెప్తున్నాను, అంతవరకు కట్ చేయమని చెప్తున్నాను. ఎప్పుడన్నా అలా ఎండు తెగులు వచ్చిందనుకోండి, పైనుంచి డైబ్యాక్ అవుతుంది. అదే ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అలాగే వచ్చిందనుకోండి, పైన అలా కట్ చేసేసి ఆ పసుపు కానీ అలోవెరా కానీ పూస్తే సరిపోతుంది. ఇది ఒక మ్యాంగో వెరైటీ అండి. ఇది పండూరి వెరైటీ మ్యాంగో అండి. ఇవి కూడా 2 తెప్పించాము. పచ్చళ్ళకి ఇది బాగా పనికొస్తుంది కదండి, అది పండూరి వెరైటీ. ఇంకా ఇది సీడ్లెస్ నిమ్మ అండి. దీనికి ఇత్తనాలు ఉండవంట. ఇది కూడా 2 ఇయర్స్ ప్లాంట్ అండి. ఇది సీడ్లెస్ లెమన్. ఇంకా నెక్స్ట్ గోల్డెన్ మ్యాంగో పిక్ మిస్ అయింది అన్నాను కదండి, మిస్ అవ్వలేదండి. ఇదే అండి గోల్డెన్ మ్యాంగో. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందని చెప్పారండి, అందుకే తీసుకున్నాను ఈ వెరైటీ. ఇది కూడా 3 ఇయర్స్ ప్లాంట్. ఇది అవకాడో మొక్క, ఇది కూడా 3 ఇయర్స్ ప్లాంట్ అండి. చూసారా ఎంత బాగుందో. దీనికి కొత్త లీఫ్ కూడా స్టార్ట్ అయిందండి.
ఇంకా నెక్స్ట్ ఇది రాసి ఉసిరి. జనరల్గా ఈ మన ఉసిరి అండి ఇది. రేపు కార్తీక మాసంలో వనభోజనాలు ఈ చెట్టు కింద చేసుకోవాలని నా కోరిక అండి. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది కూడా పెద్ద మొక్కే అండి. ఇది కాకపోతే ఇది దీనికి కూడా ఇలా ఎండిపోయిన కొమ్మలు అలా ఉన్నాయి కదా, అలా తీసేయమని చెప్తున్నానండి మా నాన్నగారికి. అలా ఒకసారి రెండుసార్లు చెప్తే ఇంకా ఆయన చూసుకుంటారండి. ఇది ఇంకొక మ్యాంగో వెరైటీ. చూసారు కదా, 10 నుంచి 12 మొక్కలు మ్యాంగో వెరైటీస్ పెట్టించామండి. ఇంకా ఇది yellow jackfruit. Starting last వీడియోలో చూసారు కదా రెడ్ జాక్ ఫ్రూట్ అని, ఇది ఎల్లో జాక్ ఫ్రూట్. రెండు తెప్పించాను. జాక్ ఫ్రూట్లో రెండు వెరైటీలు చూసారా. ఇది కూడా 3 years plant. ఇది కాటన్ నేరేడు అండి. అంటే ఇందులో సీడ్ ఉండదు. నార్మల్ నేరేడులో సీడ్ ఉంటుంది, ఇందులో ఉండదు. ఇది ఫిగ్ అండి, డయనారా ఫిగ్, అంజీర్లో ఒక రకం అండి ఇది. ఇంకా ఇవి బ్యాంబూ అండి, ఎల్లో బ్యూటీ బ్యాంబూ. ఇదేమో రెడ్ అరటి, అరటిలో 3 రకాలు. ఇదేమో కూర అరటి. ఇంకా పక్కనదేమో చక్కెరకేళి అరటిపండు అండి. ఈ 3 వెరైటీలు తెప్పించాను అరటిలో. ఇదేమో యాలకు చెట్టు అండి. ఈ పక్కన సొరపాదు ఇత్తనం పడి పైకి పాకిస్తున్నామండి. ఇలా కోళ్ళ గూడండి ఇది, దానికి పాకిద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.